ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపే పరమ పవిత్రమైనటువంటి యోగిని ఏకాదశి. ఏకాదశికి ఇంకొక పేరేమిటంటే హరివాసరము. శ్రీ మహావిష్ణువుకి ఏకాదశి తిథి అంటే చాలా ఇష్టం అన్నమాట. ఈ యోగిని ఏకాదశి శనివారం రోజు వచ్చింది, అంటే రేపే. రేపు ఎవరైతే శ్రద్ధాభక్తులతో లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా ఆరాధిస్తారో, పూజిస్తారో వారికి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, సంపూర్ణంగా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మనకు ఒక సంవత్సరంలో 24 ఏకాదశులు వస్తాయి. ప్రతి నెలలోనూ 2 ఏకాదశులు, శుక్లపక్షంలో ఒక ఏకాదశి, కృష్ణపక్షంలో ఒక ఏకాదశి. 24 ఏకాదశులు కూడా చాలా పవిత్రమైనవే, శక్తివంతమైనవే. అందులో కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి ఏకాదశి తిథులు ఉంటాయి. మొన్న మనం చేసుకున్నటువంటి ఏకాదశి నిర్జల ఏకాదశి, అంటే జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశికి నిర్జల ఏకాదశి లేదా భీమసేన ఏకాదశి అని పేరు అన్నమాట. రేపు అంటే జ్యేష్ఠ మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటువంటి ఏకాదశికి యోగిని ఏకాదశి అని పేరు. యోగీశ్వరులు జీవితాంతము తపస్సు చేస్తే ఎంత పుణ్యమైతే లభిస్తుందో అంత పుణ్యం రేపు యోగిని ఏకాదశిని ఆచరిస్తే వస్తుంది అని మనకు పద్మపురాణంలో చెప్పి ఉన్నారు. కాబట్టి రేపు ఈ యోగిని ఏకాదశిని ఎలా ఆచరిస్తే లక్ష్మీ వెంకటేశ్వర స్వామి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం మనకు కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఏకాదశికి హరిత్రయము అని పేరు. 3 రోజులు ఆచరించేటువంటి వ్రతమే ఏకాదశి వ్రతం. ఈరోజు సాయంత్రము చక్కగా శుచిర్భూతులై స్నానం చేసి మహావిష్ణువుని పూజించాలి. రాముడు కావచ్చు, శ్రీకృష్ణ పరమాత్మ కావచ్చు, లక్ష్మీ నరసింహస్వామి కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, అనంత పద్మనాభ స్వామి కావచ్చు, మీ ఇష్టదైవం శ్రీ మహావిష్ణువు అవతారాల్లో ఏదో ఒక అవతారాన్ని చక్కగా పూజించాలి. పూజా మందిరంలో ఒక పీట మీద కూర్చొని చక్కగా దీపారాధన చేసి ఈరోజు స్వామివారికి తులసి దళాలు, పూలు సమర్పించి చక్కగా ఏదైనా పలహారం పెట్టండి. ద్రాక్ష పళ్ళు, అరటి పళ్ళు, దానిమ్మ పళ్ళు, ఏదో కొన్ని పళ్ళుని స్వామికి నివేదన చేసి రాత్రికి భోంచెయ్యరాదు. ఆ పళ్ళు మాత్రం తిని కాస్త పాలు తాగి భూశయనం చేయాలి, అంటే నేల మీద పడుకోవాలి. రేపు అంటే ఏకాదశి రోజు శనివారం ప్రాతకాలంలోనే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని దంతధావనం చేసుకొని తలస్నానం చేయాలి. అంటే షాంపూ కుంకుడుకాయతో తల రుద్దుకోకూడదు, మామూలుగా తల మీద నుండి నీళ్లు పోసేసుకోవాలి. ఆ తర్వాత పరిశుభ్రమైన వస్త్రాల్ని ధరించాలి. బాగా ఉతికి ఆరవేసిన వస్త్రాల్ని ధరించి సాంప్రదాయబద్ధంగా ఊర్ధ్వపుండ్రాలు ధరించి ఆ తర్వాత ఇల్లు వాకిలంతా కూడా చక్కగా శుభ్రం చేసుకుని ఉంటారు కదా. కుదిరితే ఒక తోరణం కూడా కట్టుకోవచ్చు, లేకపోతే పర్వాలేదు. పూజా మందిరంలో పీట మీద కూర్చొని దేవుడి నిర్మాల్యమంతా కూడా తీసేసి చక్కగా ఫోటోలంతా తుడుచుకొని గంధము కుంకుమ బొట్లు పెట్టండి. మహావిష్ణు విగ్రహము లేదా శ్రీరాముడి విగ్రహము, శ్రీకృష్ణుడి విగ్రహము, వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటే చక్కగా పంచామృతాలతో అభిషేకం చేసుకోవచ్చు. ముందుగా దీపారాధన చేయాలన్నమాట. దీపంలో మూడు మూడు ఒత్తులు వేసి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి చక్కగా దీపాలు వెలిగించి ముందుగా మహాగణపతికి లేదా విశ్వక్సేనుల వారికి పూజ చేసి నమస్కారం చేసుకొని ఆ తర్వాత ఫోటోల మీద పూలు, తులసి దళాలు సమర్పించి ఆ తర్వాత ధూపదీప నైవేద్యాలతో శ్రీమన్నారాయణుణ్ణి పూజించాలి. నైవేద్యం పలహారమే పెట్టాలండి. అరటిపళ్ళు, లేకపోతే ద్రాక్ష పళ్ళు, దానిమ్మ పళ్ళు, ఆపిల్ పళ్ళు, ఇటువంటి పలహారాన్ని నైవేద్యంగా చేసి దాన్నే మనం ఆహారంగా స్వీకరించాలి. ఏకాదశి రోజు భోజనం తినకూడదు. అంటే బీపీలు, షుగర్లు ఉన్నటువంటి వాళ్ళు, అనారోగ్య సమస్య ఉన్నటువంటి వాళ్ళు భోంచేసినా పర్వాలేదు. 12 సంవత్సరాలు లోబడినటువంటి పిల్లలు, 60 సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులకి మినహాయింపు ఉంది. వాళ్ళు ఉపవాసం చేయకపోయినా పర్వాలేదు. మిగిలిన వారందరూ తప్పకుండా ఉపవాసం చేయాలి. పాలు పళ్ళు మాత్రం తీసుకోవాలి. కటిక ఉపవాసం చేయకూడదు. పాలు పళ్ళు స్వీకరించి చక్కగా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుకుంటే అత్యద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుందండి. విష్ణు సహస్రనామాలు, గోవిందనామాలు, అదేవిధంగా విష్ణుమూర్తి యొక్క అష్టోత్తర శతనామావళి స్తోత్రము చక్కగా చదువుకోండి. లక్ష్మీదేవికి కుంకుమార్చన చేయండి. ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం విద్యాయే నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయే నమః, ఓం విభూత్యే నమః. అలా కుంకుమ తీసుకొని అమ్మవారి పాదాల దగ్గర కుంకుమార్చన చేసి ఆ కుంకుమను కుటుంబ సభ్యులందరూ కూడా ధరించాలి. అదేవిధంగా ఏకాదశి రోజు తులసి పూజ చేయాలి. తులసీదేవిని శ్రద్ధాభక్తులతో పూజించినట్లయితే శ్రీమన్నారాయణుడి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. భగవంతుడికి పూజ చేసి దగ్గరలో ఏదైనా విష్ణుమూర్తి దేవాలయం ఉంటే ఆ దేవాలయానికి వెళ్ళి మీ గోత్రనామాలతో పూజ జరిపించుకుని రండి. సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి. సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. అంటే పాలు పళ్ళు మాత్రం తీసుకోవాలి. ముఖ్యంగా గోర్లు కత్తిరించడం, వెంట్రుకలు కత్తిరించడము, వేరే వాళ్ళ మనసుకు నొప్పి కలిగించే విధంగా మాట్లాడడము, ఇటువంటి పనులు ఏవి కూడా చేయకూడదు. ఈ యోగిని ఏకాదశి రోజు సాయం సంధ్యా వేళలో మీ ఇంటి దరిదాపుల్లో ఎక్కడైనా గోశాల ఉంటే ఆ గోశాలకు వెళ్ళి గోమాతను పూజించండి. గోమాతకు గ్రాసాన్ని సమర్పించండి. లేదా మీ ఇంటి దగ్గరే గోమాత ఉందనుకోండి, చక్కగా కడిగి బొట్లు పెట్టి ఒక పూలహారం వేసి ఆ గోమాతకు పూజ చేయండి. కాస్త గడ్డి ఆ గోమాతకు సమర్పించి 3 ప్రదక్షిణలు చేసినట్లయితే గోమాతను 33 కోట్ల మంది దేవతల అనుగ్రహము కూడా కలుగుతుంది. ఎందుకంటే గోవు శరీరంలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తూ ఉంటారు. గోప్రదక్షిణ సకల దేవతా ప్రదక్షిణ ఫలితాన్ని ఇస్తుందని మనకు పురాణాలు చెప్తున్నాయి. ఆ తర్వాత సాయంత్రము మళ్ళీ స్నానం చేసుకొని చక్కగా దేవుడి ముందర దీపాలు వెలిగించి భగవంతుడికి పువ్వులు సమర్పించి సాయంత్రం కూడా స్వామివారికి అటుకులు బెల్లం కావచ్చు, లేకపోతే పళ్ళు కావచ్చు, పాలు కావచ్చు నివేదన చేసి దాన్ని తీసుకోవాలి. కొంతమంది నక్తం చేస్తారు. అంటే ఉదయం అంతా ఉపవాసం చేసి సాయంత్రం భగవంతుడికి పూజ చేసి రాత్రికి భోంచేసేస్తారు. అలా అయినా కూడా చేయవచ్చు. దాన్ని నక్తవ్రతము అంటారు. లేకపోతే పరిపూర్ణమైనటువంటి ఫలితం మాకు కావాలి అనేటువంటి వాళ్ళు ఏకాదశి రోజు రాత్రి కూడా ఉపవాసం చేసి జాగరణ చేస్తే చాలా మంచిది. జాగరణ అంటే టీవీ చూస్తూ ఫోన్ చూస్తూ జాగరణ చేయడం కాదండి. చక్కగా భగవద్గీత పుస్తకం తీసుకొని ఆ భగవద్గీతలో ఉన్నటువంటి శ్లోకాలు దాని తాత్పర్యాన్ని చదవండి, లేదా రామాయణం చదవండి, లేదా మహాభారతం చదవండి, లేదా మీ ఇంటి దగ్గర ఎక్కడైనా దేవాలయం ఉంటే ఆ దేవాలయంలో భజన జరుగుతూ ఉంటుంది కదా, వెళ్ళి అక్కడ కూర్చొని హరే రామ హరే కృష్ణ అంటూ భజన చేయండి. లేదా దగ్గరలో ఎక్కడైనా హరికథలు చెప్తూ ఉంటే ఆ హరికథల్ని వినండి. లేదంటే మనసులో శ్రీమన్నారాయణుడి యొక్క మంత్రాన్ని మననం చేసుకుంటూ ఆ మంత్ర జపం చేసుకోండి. మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు ప్రాతకాలంలోనే నిద్రలేచి ఇల్లు వాకిలి చక్కగా చెత్త ఊడ్చి ఇల్లంతా కూడా తుడుచుకొని ఆ ద్వాదశి రోజు కూడా చక్కగా తలస్నానం చేసి 11 రకాల వంటలు చేయాలన్నమాట. అన్నము, పప్పు, రసము, మజ్జిగ, పులిహోర, దధ్యోజనము, అదేవిధంగా ఈ గుమ్మడికాయ పల్లెము, ఇటువంటివి 11 రకాలు చేయాలి. శక్తి లేనటువంటి వాళ్ళు ఒక 5 రకాలు చేయవచ్చు, లేదా 3 రకాలు వంటలైనా చేసి భగవంతుడికి నివేదన చేసి ద్వాదశి రోజు ఎవరైనా ఒక అతిథిని పిలిచి భోజనం పెట్టాలి. మీ చుట్టుపక్కల ఇళ్లల్లోనో లేక మీ బంధువుల్లోనో మీ స్నేహితుల్లోనో ఎవరో మీకు కావలసినటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళను ఒక ముగ్గురిని పిలిచి వాళ్ళకు భోజనం పెట్టండి. లేదా ఒక్కరికైనా భోజనం పెట్టి అతిథి భోంచేసిన తర్వాత మాత్రమే ద్వాదశి పారణ చేయాలన్నమాట. అదేవిధంగా ద్వాదశి రోజు దేవాలయానికి వెళ్ళి గోత్రనామాలతో పూజ జరిపించుకొని అక్కడ బ్రాహ్మణులకు స్వయం పాకం ఇచ్చి తాంబూలంలో ఒక 100 రూపాయలు పెట్టి దక్షిణ సమర్పించి బ్రాహ్మణుల ఆశీర్వాదం తీసుకుంటే పరిపూర్ణంగా ఏకాదశి వ్రతం ముగుస్తుంది. మళ్ళీ సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం మళ్ళీ భగవంతుణ్ణి పూజించాలన్నమాట.
ఈ యోగిని ఏకాదశి శనివారం నాడు వచ్చింది కాబట్టి మీరు నమ్మకంతో లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని పూజించి అర్చించి ఈ ఏకాదశి వ్రతం గనక చేసినట్లయితే ఎన్ని అనారోగ్య సమస్యలున్నా ఆ అనారోగ్య సమస్యలన్నీ తప్పకుండా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. వెంకటేశ్వర స్వామి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటాడు. సర్వకాల సర్వవస్థలందు మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని రక్షిస్తాడు. ఎప్పుడైనా మనం భగవంతుణ్ణి పూజించేటప్పుడు నమ్మకంతో, శ్రద్ధాభక్తులతో చేసినట్లయితే తప్పకుండా ఫలిస్తుంది. మీ అందరికీ చక్కగా అర్థమైందని భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.